Sangareddy జిల్లా రాయికోడ్ మండల తహసీల్దార్ కార్యాలయం అక్రమ భూ రిజిస్ట్రేషన్లకు పెట్టిందే పేరుగా మారింది. ప్రభుత్వాలు మారినా కార్యాలయంలోని అధికారుల బుద్ధి మారడం లేదు. తాజాగా మండల కేంద్రంలోని పిప్పటిపల్లి గ్రామానికి చెందిన ఓ పౌతి మార్పిడి భాగోత్తం తాజాగా వెలుగు చూసింది. కాసులకు కక్కుర్తి పడుతున్న అధికారులు ఎంతకైనా బరితెగిస్తున్నారు. డబ్బులు ఇచ్చిన వారికి అనుకూలంగా భూ రిజిస్ట్రేషన్లను చేసి అక్రమార్కులకు కట్టబెడుతున్నారు అనేందుకు ఇది ఒక ఉదాహరణ. రాయికోడ్ తహసీల్దార్ కార్యాలయ అధికారుల వైఖరిని నిరసిస్తూ బాధిత వితంతు మహిళ తన కుటుంబీకులతో కలిసి తహసీల్దార్ కార్యాలయం ఎదుట అక్రమ పౌతి మార్పిడి రిజిస్ట్రేషన్ను రద్దు చేసి తనకు న్యాయం చేయాలంటూ తల్లి కూతుర్లు కార్యాలయం ముందు బైఠాయించి నిరసన ఆందోళన చేపట్టారు. ఆ మహిళ ధర్నా నిర్వహించడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. మండల పరిధిలోని పిప్పటిపల్లి గ్రామానికి చెందిన కొన్నింటి పారమ్మ అనే మహిళకు 285/ఆ అనే సర్వే నంబర్లో 1 ఎకరా 20 గుంటల భూమి ఉంది. ఆమెకు ఆరుగురు కొడుకులు, ఒక ఆడపిల్ల సంతానం. ఆరుగురు కొడుకుల్లో ముగ్గురు మరణించారు. అయితే పారమ్మ మృతి చెందడంతో ఆమె పేరుపై ఉన్న 1 ఎకరా 20 గుంటల భూమిని పౌతి మార్పు కోసం పారమ్మ ముగ్గురు కొడుకులు తహసీల్దార్ కార్యాలయాన్ని ఆశ్రయించారు. ఈ పౌతి మార్పిడి విషయంలో ఈ ముగ్గురు కలిసి అధికారులను డబ్బుతో ప్రలోభపెట్టి తమ కార్యాన్ని చక్కబెట్టుకున్నారు. దీంతో శంకరయ్య కుటుంబీకులకు భూవాటా పంపిణీలో శంకరమ్మకు అన్యాయం చేశారు. ఈ విషయం తెలుసుకున్న శంకరమ్మ తన బావలను నిలదీసే ప్రయత్నం చేసింది. వారు శంకరమ్మను పట్టించుకోకుండా ఎదురు దాడికి ప్రయత్నించారు. చేసేది లేక న్యాయం కోసం జిల్లా కలెక్టరేట్ మెట్లు ఎక్కింది. అధికారులకు తన గోడు వెళ్లబోసుకుంది. తనకు తన కూతురికి న్యాయం చేయాలంటూ అధికారులను కలిసి ఫిర్యాదు చేసి ప్రాధేయపడింది. పారమ్మ కొడుకుల్లో ఒక్కడైన శంకరయ్య మృతి చెందడంతో తన భర్తకు రావాల్సిన వాటాను తనకు ఇవ్వాలని తన భర్త అన్నలైన తుక్కయ్య, సంగయ్య, నర్సింహులను కోరింది. కానీ వారు తనకు సమాచారం ఇవ్వకుండానే పౌతి మార్పిడి చేశారని ఆరోపిస్తూ తహసీల్దార్ కార్యాలయం ముందు శంకరమ్మ తన కూతురు అల్లుడితో కలిసి బైఠాయించి నిరసన చేపట్టింది. ఈ పౌతి మార్పిడి రిజిస్ట్రేషన్ను ఆపాలని శంకరమ్మ పలుమార్లు జిల్లా కలెక్టర్ను, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశానని, రాయికోడ్ తహసీల్దార్ కార్యాలయంలో మామూలుకు అలవాటు పడ్డ అధికారులు పౌతి మార్పిడి చేసి తనకు అన్యాయం చేశారంటూ శంకరమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ లంచాలు తీసుకొని తన అత్త పారమ్మ పేరుపై ఉన్న 1 ఎకరా 20 గుంటల భూమిని తన బావల పేరుపై పౌతి మార్పిడి చేశారని ఆరోపించింది. ఆస్తిలో తనకు వాటా ఇవ్వకుండా తనకు అన్యాయం చేశారంటూ అధికారులను నిలదీసింది. అనంతరం తహసీల్దార్ కార్యాలయం మెట్లపై బైఠాయించి అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నిరసన ఆందోళన నిర్వహించారు.
తనకు న్యాయం జరగకపోతే కార్యాలయం ఎదుటే ఆత్మహత్య చేసుకుంటానంటూ రెవెన్యూ అధికారులను బాధితురాలు శంకరమ్మ హెచ్చరించింది. తన చావుకు కారకులు తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్లే అవుతారంటూ తెలిపింది. భూమిలో తన భర్తకు రావాల్సిన వాటాను తనకు అందే విధంగా అధికారులు చర్యలు తీసుకొని న్యాయం చేయాలని కోరింది. భూ పౌతి మార్పిడిలో సరైన వారసుల విచారణ నిర్వహించకుండా అక్రమాలకు తెరలేపిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ జిల్లా అధికారులను కోరింది.
కొడుకులకు అట్లనే వస్తావా?
నాది పట్ట ఎట్లా చేసిండ్రో నాకు అది కావాలి.
ఆర్ఐ ఏ విధంగా ఎంక్వైరీ చేసిండు, మీరు ఏ విధంగా ఎంక్వైరీ చేసిండ్రు? తల్లి అన్నప్పుడు తల్లి కొడుకులు అందరూ సమానంగా ఉంటారు.
నేను కొట్టుదాన్ని కాను.
నువ్వు 25 ఏళ్ళ సందులో
నేను ఇంత పిల్లలు
ఊళ్ళో లేకపోతే ఏం వర్తించదా మాకు? బతికే కోసం ఎక్కడైనా పోతాం, బొంబాయి పోతాం, ఢిల్లీ పోతాం.
ఇంత పిల్లలు పెళ్లి చేసుకొని వచ్చిన.
మొగంతో ఉండకొచ్చిందంట, ఆ మొగోడికి బిడ్డలు పుట్టలేదంట అని మా రిపోర్ట్ ఇస్తున్నావు కదా సార్ నేను ఇప్పటిదాకా.
మా డాడీ
మరి ఏ విధంగా చేసిర్రు మీకు? మాకు కావాలి మరి.
మా డాడీ వేరే ఆమె తీసుకొని మా అత్తలు చేసేది.
రిపోర్ట్ ఎట్లా తెచ్చిర్రు మీరు?
చెప్తున్నా ఏం చెప్తే అయిపోతుంది.
పౌతి పట్ట ఇది ఒక్కటి తప్పు సార్ మీది. పౌతి పట్ట అనేది ఏ విధంగా చేస్తారు మీరే చెప్పండి. నువ్వు పెళ్లి చేసి ఇచ్చిరంట నీ బిడ్డది, నీ ఊళ్ళోకి వచ్చినంట, మొగంతో ఊళ్ళోకి వచ్చినావంట, అందుకే నీకు ఇయ్యకొచ్చిరా అని చెప్పి నువ్వు సంతకం తీసుకొని రిజిస్ట్రేషన్
కావాలి, ఏ గ్రూప్ కావాలి?
ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారు మీరు పౌతి పట్ట అనేది?
నాకు ఏదో ఒక గ్రూప్ లేదు మీరు అని అంటే నేల పడి పోయింది నాది. ఇప్పుడు మళ్ళీ మీరు వారసురాలు కావాలి. మీరు న్యాయం చేయలేదు. మీ పేరు మీద నేను పానం ఇస్తా చెప్తున్నా. మీ పేరు మీద మీరు ముందు నేను మరి సందాయికి వస్తా. మీ పేరు మీదనే రాయకోడి ఎంఆర్ఓ మీద.
ఏమనంటే కోర్టుకు పోలే శక్తి లేదు వీళ్ళకు, కోర్టుకు పోండి అని చెప్పి మాట్లాడారు.
అది నీకు దొరికింది మాట. రాయికోడ్ ఎంఆర్ఓ మీద నేను విషం తాగి వస్తున్నా, లేదంటే పిల్లలు వస్తా
వాళ్ళని పిలిపించదాము, ఏంది అనేది.
అంటే పిలిపించుడు తర్వాత సార్, మీరు పౌతి పట్ట అనేది ఏ విధంగా చేసి చెప్పు మాకు. అది ఒక్కటిగా మాకు సమాధానం కావాలి. నలుగురు పిలిపించి ఎంతమంది తల్లిదండ్రులు, తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నారు అందరిని కూర్చోబెట్టి మీరు సమాధానం చెప్పు. అవునమ్మా, నీకు బిడ్డ పెళ్లి చేసిరంట, అందుకే నీకు ఇయ్యకొచ్చిరంట, నువ్వు సంతకం పెట్టి నువ్వు బయటికి దాటికి వెళ్ళి అని చెప్పి నువ్వు సమాధానం చెప్పి రిజిస్ట్రేషన్ చేసి నువ్వు ఒప్పుకుంటున్నావు.
ఆ రోజు అంట నీకు ఏ హక్కు ఉంటుందంటే ఊర్లో ఉన్న వాళ్ళకి హక్కు ఉన్నదని ఎవరు అన్నారు? ఏ ఇల్లు రాసింది ఉన్నది? నువ్వేందో నీ ఊర్లో ఉండవంట, నువ్వే హక్కుతో వచ్చినావని? ఏ
ఊళ్ళో ఉండమని మీకెలా తెలుసు?
హక్కు ఎక్కువ మీకేం అవసరం సార్? అది మీరు రూల్స్ బట్టి మీరు పోవాలి.
మీ రూల్స్ బట్టి మీరు వండి. హక్కులతో మీకేం అవసరము? ఎత్తి గుద్దుకోండి, ఈయన ఎత్తి గుద్దుకోండి, ఈయన పానం ఇస్తా.
పిలిపించుడు కాదు సార్, మీకు రిజిస్ట్రేషన్ మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి ఎంక్వైరీ చేయి.
పంపించినాము.
పంపించి మొత్తం క్యాన్సిల్ చేసి రిజిస్ట్రేషన్ మొత్తం తీసేయి.
పంపించినాము. అది పంపించి.
ఇంకోటి నాది తప్పైంది, పౌతి పట్ట చేయడం తప్పైంది అని చెప్పి నాకు ఎంక్వైరీ కరెక్ట్ చేయలేరు మీరు. ఎంక్వైరీ కరెక్ట్ చేయలేరు. ఆర్ఐకి ఫోన్ చేశాను నేను. ఉద్యోగం చెప్తాను నేను. ఆర్ఐకి ఫోన్ చేస్తే మిస్టేక్ అయిందని చెప్పిండు.
రిపోర్ట్ పంపించారు సార్.
మిస్టేక్ అయిందని చెప్పిండు. ఎట్లా మిస్టేక్ అవుతుంది? మీరేమో మేము చేసినాం ఎంక్వైరీ అంటున్నారు.
ఇచ్చిర్రు.
మండల్ పిప్పటిపల్లి సార్. నాది రాయికోడ్ మండల్ పిప్పటిపల్లి. నా పేరు కొన్నింటి శంకరమ్మ. నా భర్త చచ్చిపోయాడు. నా ఇద్దరు బావలు, ఒక మరిది నాకు తెలియకుండా మా అత్తమామ భూమి పట్ట చేసుకున్నారు. 1 ఎకర్ 20 గుంటలు, 285 సర్వే నంబర్. నాకు ఆ వాటా కావాలని నేను కలెక్టర్ దగ్గరికి వెళ్ళి లెటర్ తెచ్చుకొని రాయికోడ్ మండలంలో అప్లికేషన్కి ఇచ్చినాను సార్. కానీ పట్టించుకోకుండా పట్టా చేసిరు సార్. పోలీస్ స్టేషన్లో పెట్టిన, కలెక్టర్ ఆఫీస్లో పెట్టిన, ఎమ్మెల్యేకి ఇచ్చిన, రాయికోడ్ మండలంలో 3 సార్లు పెట్టిన, ఎవరు పట్టించుకోలేరు సార్ నా గురించి.
లంచం తిని చేసిండని చెప్పి.
వాళ్ళకి డైరెక్ట్ పట్ట చేసి ఇచ్చారు సార్. నాకు న్యాయం చేయాలి సార్. లేదంటే ఈ రాయికోడ్ మండల ఇదే మండలికి తలగొట్టి చేస్తాను సార్. ఇంతకెక్కువ మార్గం నాకు ఏమీ లేదు సార్. నాకు ఒక బిడ్డ ఉంది, ఇద్దరు మనమన్లు ఉన్నారు సార్. నాకు భర్త చచ్చిపోయింది, దీనికి ఎవరు లేరని వాళ్ళు డైరెక్ట్ పట్ట చేయాలి. ముందు ఆల్రెడీ సార్ నేనున్న శంకర్ భార్య శంకరమ్మన్ వాళ్ళకి ఎలాంటి టైంలో పట్ట చేసి వద్దని చెప్పిన, సరేనమ్మా పట్ట చేయనని చెప్పిండ్రు, రిజెక్ట్ అయిందని చెప్పిండ్రు, ఏది చేయలేరు, డైరెక్ట్ పట్ట చేసి ఇచ్చారు సార్. నాకు న్యాయం జరగాలి, నేను కోరుకునేది ఇదే. ఈయనే ఉంటా ఈరోజు. ఇలా పంచనామా చేసిరు సార్. పంచనామా చేస్తే ఈఆర్ఓకు అడిగిన, ఈఆర్ఓకి అడిగితే నీ పేరు వెళ్ళిందమ్మా, రిజెక్ట్ చేసిన అని చెప్పిండు. రిజెక్ట్ చేసిండంట కదా, నేను సైలెంట్గా ఉన్నా. సైలెంట్గా ఉండేసరికి వాళ్ళకి డైరెక్ట్ పట్ట చేసిండు సార్. ఇక నా పేరు పెట్టలేరాడ, నా భర్త పేరు పెట్టలేరాడ, వాళ్ళు డైరెక్ట్ పట్ట చేసుకున్నారాడ. పైసలు చేసుకున్నారు, లంచం తీసుకున్నారు, పట్ట చేసారు సార్.
మరి మొన్న శంకరమ్మ అనే వ్యక్తి, మేము మా అత్తగారికి మేము నలుగురు కొడుకులు, మా భర్త చనిపోయాడు కాబట్టి మా భర్తకు సంబంధించిన హక్కు నాకు కూడా వస్తుంది కాబట్టి ఇవ్వమని చెప్పేసి మొన్న కలెక్టరేట్లో గ్రీవెన్స్ పిటిషన్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా గ్రామంలోకి వెళ్ళి క్లుప్తంగా విచారణ చేయగా పారమ్మకు 6 మంది కొడుకులని తేలింది. 6 మంది కొడుకులు, ఒక కూతురు. కొడుకులలో ఇద్దరు కొడుకులు చనిపోవడం జరిగింది. ఎవరెవరంటే మాణిక్యం అండ్ విఠల్. నరసింహులు కూడా చనిపోవడం, శంకరమ్మ భర్త కూడా చనిపోవడం జరిగింది. మిగిలింది ముగ్గురు కుమారులు, తుక్కయ్య, సంగయ్య, శంకరయ్య. ఒక వ్యక్తి ఏమో ఎన్కౌంటర్లో చనిపోయాడని తెలిసింది. కూతురును కూడా ఇక్కడ గంగవారకు ఎక్కడో ఇవ్వడం జరిగిందని చెప్పిండ్రు. అయితే దీనిలో భాగంగా చేసింది ఏమిటంటే, ఇప్పుడు ఈ శంకరమ్మ అనే దరఖాస్తుదారు ఏమవుతుందో, శంకరమ్మకు సంబంధించినటువంటిది అందరికీ కూడా వాటాలు పంపిణీ చేసుకోవడం జరిగిందని తెలిసింది విచారణలో, ఎవరెవరికి ఎంత అని చెప్పేసి. దానిలో భాగంగా ఈ శంకరమ్మకు వచ్చినటువంటి వాటా వాళ్ళ కూతురు పెళ్లికి అమ్మేసేసి వివాహం చేయడం జరిగింది.
విచారణ జరిగిన విషయాలు చెప్తున్నాను. కూతురుకు వివాహం చేయడం జరిగింది. పారమ్మ పేరు మీద ఆమె బతుకున్నన్ని రోజులు ఉండాలనే భావనతోటి ఆమె పేరు మీద కొంత భాగం ఉంచడం జరిగింది. మిగతా ఇద్దరు ఏమైతే ఉన్నారో, నర్సింగ్లు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాడు వాళ్ళ పేరు మీద చేసుకోకుండా అయినా సరే పారమ్మ పేరు మీద ఉంది. పారమ్మ చనిపోయిన తర్వాత ఆ ఇద్దరు కొడుకులది కూడా వాళ్ళు చేసుకోవడం అయింది. ఈమెకు రావాల్సింది కేవలం 5 గుంటల ఇసుక మాత్రమే విచారణలో వస్తుంది. వాళ్ళని పిలిపించి విచారణ చేస్తే వాళ్ళు తెలిపిన విషయము మేమందరం కూడా పంపిణీ చేసుకోవడం జరిగింది. పంపిణీ చేసుకున్న దాని ప్రకారంగా ఆమె వాళ్ళ కూతురుకు వివాహం గురించి అమ్మేయడం జరిగింది. మేము అదే రకంగా ఉంచుకోవడం జరిగింది. కాబట్టి ఇది మేము ముగ్గురం చేసుకుంటున్నాము. ఆమెకు రావాల్సింది 5 గుంటల ఇసుక వస్తుంది. అది మేము చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. శంకరమ్మ భర్త కూడా సంగారెడ్డిలో చనిపోతే దానికి సంబంధించినటువంటి అంత్యక్రియలు కూడా మేమే తీసుకొచ్చి మేమే చేయడం జరిగింది అని చెప్పి చెప్పింటూ ఆ ఖర్చులు ఇచ్చేసి ఈ 5 గుంటలు ఎప్పుడైనా మేము ఆమెకు చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మాకు విచారణలో తెలిసిన విషయం. వీళ్ళు గత 20 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు గ్రామంలో ఉండడం లేదు. శంకరమ్మ కానీ శంకరమ్మ భర్త కానీ గ్రామంలో ఉండడం లేదు. కేవలము పెన్షన్కు దానికి మాత్రమే వచ్చి తీసుకొని పోవడం జరుగుతుందంట. అక్కడ షెల్టర్ కూడా ఏమి లేదు. పొజిషన్లో కూడా వీళ్ళు ఎప్పుడు కూడా పొజిషన్లో కూడా లేరు. పొజిషన్లో కేవలం వాళ్ళు మాత్రమే ఉన్నారు. దానివల్ల మాకు విచారణలో ముగ్గురు మాత్రమే తెలిసింది. తదుపరి విచారణలో పోలీస్ స్టేషన్లో కూడా దరఖాస్తు చేసుకోవడం, ఇవన్నీ కంప్లైంట్ అయినాయి, ఇవన్నీ సంగతి తర్వాత మాకు తెలియడం జరిగింది.